సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ సమావేశ మందిరంలో క్రాంతి వల్లూరు మరియు ఎస్పీ రూపేష్ ఆధ్వర్యంలో జిల్లా పోలీసు అధికారులు, రెవెన్యూ అధికారులు, ఎస్సీ ఎస్టీ కుల సంఘాల నాయకులతో ఎస్సీ ఎస్టీ కేసులు మరియు వారు ఎదుర్కొంటున్న సమస్యలపై సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్ష సమావేశానికి ముఖ్యఅతిథిగా తెలంగాణ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ చైర్మన్ బి. వెంకటయ్య హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎస్సీ ఎస్టీ చైర్మన్ బి వెంకటయ్య మాట్లాడుతూ జిల్లాలో పెండింగ్లో ఉన్న ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన పోలీసు రెవెన్యూ కేసులను త్వరితగతిన పరిష్కరించాలన్నారు. ఎస్సీ ఎస్టీలను అనవసరంగా కేసుల్లో ఇరికించే పద్ధతులను పోలీసు సిబ్బంది విడనాడాలని, ఫ్రెండ్లీ పోలీసులో భాగంగా ఎస్సీ ఎస్టీలకు న్యాయం జరిగేలా రెవెన్యూ పోలీసు సిబ్బంది పని చేయాలని అన్నారు. ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన అన్ని రకాల కేసులను సెప్టెంబర్ ఆఖరులోగా పరిష్కరించేలా చర్యలు చేపట్టాలని, ప్రతి నెల రోజులకు ఒకసారి ఎస్సీ ఎస్టీ సమస్యలపై అధికారులు సమీక్ష సమావేశం నిర్వహించేలా చర్యలు చేపట్టాలని అన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు మాట్లాడుతూ విద్యార్థులకు మంచి విద్య, మంచి భోజనం అందించేందుకు హాస్టల్స్, రెసిడెన్షియల్ స్కూల్స్ విధిగా అధికారులు విధిగా తనిఖీ చేయడం జరుగుతుందని, పాఠశాలలో సదుపాయాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని అన్నారు. భూమి సమస్యలపై ఆర్డీఓలతో ఎంక్వైరీ చేయించి ఎస్సీ ఎస్టీలకు న్యాయం జరిగేలా చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ ఎస్టీ కమిషన్ సభ్యులు రాంబాబు నాయక్, లక్ష్మీనారాయణ, రేణిగుంట ప్రవీణ్, నీలాదేవి, అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ అధికారి అఖిలేష్ రెడ్డి, డివిఎంఎస్ సభ్యులు, అధికారులు, కుల సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అది కూడా మారుస్తాం. ఆ, ఒక గరీబ్ వంద గజాలు ఇవ్వాలంటే పెద్ద తొమ్మిది వందల గజాలు ఎట్లా ఇస్తారని చెప్తే కూడా వాళ్ళకి అర్థమైంది సార్. మరి మీరు కూడా దాని మీద జర చర్య తీసుకోవాలి. మా మా మీద కేసులు పెట్టుడు కాదు, కూరడల మీద అక్రమంగా దృక్పథంతో వచ్చిన వాళ్ళ మీద కూడా ఖచ్చితంగా అడ్రస్ కేసు పెట్టాల్సింది తెలుసు.
గౌరవ డివిఎంసీ మెంబర్ దుర్గాప్రసాద్ చెప్పిన విషయాలలో చాలా కూడా నేను మళ్ళా.
ఆ, బస్తీ దవాఖాన కూడా ప్రారంభించాలి త్వరలో అని తెలియజేస్తున్నాం సార్. మళ్ళీ వీళ్ళు ఎవరైతే కాలివాసు పెడుతున్నారో మళ్ళీ పోలీస్ స్టేషన్ వాళ్ళు కోర్టు ద్వారా కేసు పెట్టారు. అది విచారణ చేసి ఎస్ఐ గారు కూడా సిఐ గారు కూడా విచారణ చేసి అది తప్పని చెప్పారు.
సార్, ఈ కేసులో సార్ ఆల్రెడీ మనము ఆ, ఎవరైతే ఇప్పుడు ఎంక్రోచ్ చేసి ఆర్ మార్కెట్ చేసి కన్స్ట్రక్షన్ చేస్తారో ఆ బిల్డింగ్ పర్మిషన్ కూడా మనం మున్సిపాలిటీ నుంచి క్యాన్సిల్ చేయడం జరిగింది. ప్లస్ తహసీల్దార్ కూడా వారి మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది. కేసు కూడా ఫైల్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా వార్నింగ్ ఇచ్చాము. ఆయన కానీ మళ్ళీ మళ్ళీ వచ్చి దాన్ని డిస్టర్బ్.
చైర్మన్ గారికి, మెంబర్లు గారికి, ఎన్ని ఉన్నాయి మన ఓన్ బిల్డింగ్సా లేకపోతే రెంటెడ్ బిల్డింగ్స్ ఉన్నాయి, వాటి పొజిషన్ కూడా చెప్పండి సార్. ఎందుకంటే చెప్తే కొత్త బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి కమిషన్ నుంచి కూడా గవర్నమెంట్ ప్రతిపాదనలు పంపడానికి అవకాశం ఉంటుంది. దయచేసి ఆ విషయాలు కొంచెం సభ్యుల ముందు.
దుర్గాప్రసాద్ గారు, చాలామంది ఎస్సీ ఎస్టీలకు భూములు ఉన్నాయి, కానీ ధరణిలో పాస్బుక్ రాలే, పెండింగ్లు ఉన్నాయి. దానికి కూడా ల్యాండ్ రెవెన్యూ కమిషనర్ సిసిఎల్ఏ కూడా మేము లెటర్ పెట్టినాం, గౌరవ ముఖ్యమంత్రి లెటర్ పెట్టినాం. దాని మీద కూడా రెవెన్యూ కొత్త చట్టం, ఆర్ఓఆర్ చట్టం తీసుకొస్తామంటున్నారు. అలాగే తప్పకుండా పరిష్కారం అయింది అని చెప్పి నేను ఆశిస్తూ ఉన్నాను. ఇంకోటి, ఇవన్నిటి మీద కూడా మేము సమగ్రంగా ఒక రిపోర్ట్ కూడా ఇవ్వమంది గవర్నమెంట్. మేము రిపోర్ట్ కూడా ఇచ్చినాం. ఏమేమి సమస్యలు ఉన్నాయి, రెవెన్యూ సమస్యలు ఏమున్నాయి, ఎట్లా పరిష్కారం కావాలి, పరిష్కార మార్గాలు ఏంటి అని మాకు తోచినది మా కమిషన్ సభ్యులంతా కూర్చుండి మేము కూడా ప్రభుత్వానికి నివేదిక ఇచ్చినాం. మేము కూడా రెండుసార్లు కోదండరెడ్డి గారిని కలిసినాం. కలిసి కూడా మా సజెషన్స్ ఇవ్వమన్నారు, మేము సజెషన్ కూడా ఇచ్చినాం. అవన్నీ పరిష్కారం అయ్యే విధంగా గవర్నమెంట్ చేస్తుందని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాం. ఇంకోటి ఏంటంటే భూముల విషయంలో చాలా సమస్యలు అయితే ఉన్నాయి. నేను గౌరవ కలెక్టర్ గారిని కోరేది ఏంటంటే, మరి హైదరాబాద్ నియరెస్ట్లో ఉన్నటువంటి జిల్లా సంగారెడ్డి జిల్లా, మరి భూములలో చాలా సమస్యలు కూడా ఉంటాయి. మరి అవన్నీ కూడా సక్రమం మనం పరిష్కారం అయ్యే విధంగా మనం పరిష్కారం చేసుకుంటే ఈ సమస్యలు రావని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. మరి గౌరవ డివిఎంసి మెంబర్లకు అందరికీ నేను కోరుతా ఉన్నా ఏంటంటే, మన ఐదు మెంబర్లు ఇక్కడనే ఉన్నారు, మీరు ఏదైనా ఉంటే మాకు రైటింగ్లో ఇవ్వండి కమిషన్.
జిల్లా అధికారులు కూడా హాస్టల్ తనిఖీ చేయడం జరగలేదు సార్. ఫుడ్ సరిగా పెడతలేరు. మరి ఒక హాస్టల్లో ఒక లిమిట్ ఉంటే కొంతమంది ఉన్నారు, మూడు వందల మంది ఉంటే వంద మంది కూడా స్టూడెంట్ అక్కడ లేరు సార్. కాబట్టి దీనికి నేను గతంలో కూడా చెప్పినా, దీనికి ఎవరు ప్రతి మూడు నెలలకు ఒకసారి జరిగే మీటింగ్లో నేను మాట్లాడితే ఎవరు కూడా స్పందించలేదు సార్. ఇంకోటి ఇంతవరకు నేను చెప్పినా కానీ మొన్న సార్ అకస్మాత్తుగా కలెక్టర్ గారు ఒక హాస్టల్కు తనిఖీ చేశారు సార్. ఆ రోజు కూడా మొత్తం కూరగాయలు కానీ పుచ్చిపోయిన కూరగాయలు ఉన్నాయి సార్, మొత్తం వేస్ట్. పిల్లల స్టూడెంట్ హెల్త్ ఖరాబ్ అవుతుంది. కాబట్టి దీని మీద కొంచెం మీరు దృష్టి పెట్టాలి. ఒక్కొక్క హాస్టల్ ఒక్కొక్క ఒక్కొక్క వార్డెన్కు రెండు రెండు హాస్టల్స్ ఉన్నాయి సార్. అది ఇన్ఛార్జ్ హాస్టల్ ఒక దగ్గర ఉంటే వాళ్ళు ఒక దగ్గర ఉండి ఇక్కడ నుంచి అప్ అండ్ డౌన్ చేస్తారు. అది కొంచెం మీరు దృష్టి పెట్టాలి సార్. కొంచెం జిల్లా అధికారులకు డబ్బులు ఇచ్చి మేనేజ్ చేస్తున్నామని చెప్పేసి చాలా బహిరంగ చెప్పుకుంటారు కొంతమంది. వార్డెన్ పేర్లు చెప్తే ఇక నేను నెక్స్ట్ మీటింగ్లో పేర్లతో సహా ఎవిడెన్స్తో సహా చెప్తాను సార్. ఇది వైద్య విద్య ఇది రెండుకు మన గవర్నమెంట్ ఇంత దృష్టిగా పెడుతుంది కాబట్టి దానికి మనం ఏం చేయాలంటే కొంచెం మీరు కూడా సహకరించాలి. నేను ఇప్పుడు మేము ఏదైనా కంప్లైంట్ చేయాలి, కలెక్టర్ గారిని కలవాలంటే కూడా అక్కడ సీసీలు కూడా మాకు కలవనీయకుండా ఉంది సార్ ఈ డివిఎన్సీ మెంబర్లకు. ఇప్పుడు ఏదైనా.
ఎస్సీ గారిని కానీ ఒకటి ఆ రోజు కలవనప్పుడు మీరు సీసీలకు మెసేజ్ పెట్టి మాకు ఎమర్జెన్సీ ఉన్నది తప్పకుండా కావాలని చెప్పి మీరు పెట్టారు. మరి కలెక్టర్ గారు ఎస్పీ గారు ఇక్కడనే ఉన్నారు, వాళ్ళ సీసీల ద్వారా మీరు పంపుతారు, తప్పకుండా మీకు ఇంటర్వ్యూ ఇస్తారు, మీ సమస్య తప్పకుండా వింటారు. ఇప్పుడు టాప్ ప్రియారిటీ సమస్యలన్నీ ఎస్సీ ఎస్టీలే ఎక్కువ ఉంటాయి కనుక నేను కలెక్టర్ గారిని కోరుతున్నా, ఎస్పీ గారిని కోరుతున్నా, తప్పకుండా మా గౌరవ సభ్యులకు సమయం ఇచ్చి సమస్యలు పరిష్కారం దిశగా మీరు కృషి చేయాలని చెప్పి నేను కోరుతూ ఉన్నా. ఇంకోటి మీరు చెప్పి రాష్ట్రాల విషయంలో కూడా మేము ఎక్కడ పోయినా కానీ ఇప్పుడు మేము కూడా వచ్చింది పోయేటప్పుడు కూడా ఇస్లాపురం రెసిడెన్షియల్ స్కూల్లో కూడా విజిట్ పెట్టుకున్నాం. మీరు కూడా గౌరవ సభ్యులు అక్కడ దాకా అటెండ్ కావాలని చెప్పి నేను కోరుతున్నా. గౌరవ మన సీఎంఓ వారి ఆదేశాల మేరకు ఏంటంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే మేము ఎక్కడ జిల్లాలకు పోయినా ఒక కాన్స్టిట్యున్సీ.
కలెక్టర్ గారు మనకి అందరి జిల్లా అంటే ప్రతి మండలానికి మండల స్పెషల్ ఆఫీసర్ ఒక జిల్లా స్థాయి అధికారిని నియమించడం జరిగింది సార్. అట్లాగే మనకు చీఫ్ సెక్రటరీ గారు మనకు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా హాస్టల్స్లలో ప్రత్యేకంగా తనిఖీ చేయమని కూడా మనకు ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి సార్ మనకి. అలాగే గ్రామ పంచాయతీ స్పెషల్ ఆఫీసర్లు ఆ హాస్టల్కి సంబంధించినటువంటి వాళ్ళతోటి కూడా కోఆర్డినేట్ చేసుకొని ఏదైనా సమస్యలు ఉన్నా కానీ, అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ సమస్య కానీ, లేకపోతే అక్కడ వెజిటబుల్స్ దానికి సంబంధించిన కానీ, హాస్టల్కి సంబంధించిన టాయిలెట్ సంబంధించినవి కూడా మనకు తీసుకోవడం తెలియడం జరిగింది సార్. అందుకని ఆ దాంట్లోనే భాగంగా మొన్న వారి మెంబర్ గారితో పాటు మన నారాయణఖేడ్లో ఎస్సీ హాస్టల్ కూడా విజిట్ చేస్తున్నాం సార్. అయితే దీంట్లో ఏంటంటే మనకు బేసిక్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాంపనెంట్లో మనకు కొన్ని హాస్టల్స్ పాత పడిపోవడము, లేకపోతే అక్కడ కొన్ని డార్మెంటరీస్ ఫుల్ ఫ్లెజ్లో లేకపోవడం వల్ల మనకి ప్రధానంగా ఈ సమస్య కొంత వచ్చింది సార్. సో పిల్లలతోటి ఎప్పటికప్పుడు మనము వారి హాస్టల్ వార్డెన్స్ తోటి, తర్వాత అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ తోటి మాట్లాడి మన మిషన్ భగీరథ సమస్య ఉంటే కూడా వారిని కూడా డ్రింకింగ్ వాటర్ సమస్య ఉంటే కూడా తీర్చడం జరిగింది సార్. సో కలెక్టర్ గారు దీని మీద స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది సార్. అంటే ఎవ్రీ హాస్టల్ని ఇన్స్పెక్షన్ చేయాలి, దానికి సంబంధించినటువంటి ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే వెంటనే అక్కడ వెంట వెంటనే అక్కడ పరిష్కారం చేయాలి అని కూడా మనకి కలెక్టర్ మేడం ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు సార్. దానికి అనుగుణంగానే జిల్లాలో ముందుకు వెళ్తున్నాం సార్. గౌరవ సభ్యుల గారికి కూడా నా రిక్వెస్ట్ మీ అందరికీ కూడా, ఏదైనా స్పెసిఫిక్ కంప్లైంట్ మీ దగ్గరకు ఆ హాస్టల్ సంబంధించిన వచ్చే మొన్న నారాయణఖేడ్గా వారికి చెప్పినట్టుగా వచ్చినప్పుడు అట్లాంటి ఏమైనా మా దృష్టికి తీసుకువస్తే అంటే తప్పకుండా వాటి మీద చర్య తీసుకోవడం జరుగుతుంది సార్. అక్కడ ఉన్నటువంటి పిల్లలకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా చర్య తీసుకుంటాం సార్. సో.
రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్ బక్కి వెంకయ్య సార్ గారికి, వారి కమిటీ మెంబర్స్, రాష్ట్ర కమిటీ మెంబర్స్ అందరికీ, జిల్లా కలెక్టర్ ఎస్పీ గారులకు, డిఎస్పీ ఆర్డీఓలకు, మాతోటి మెంబర్లందరికీ గుడ్ మార్నింగ్. అయితే డివిఎన్కు సంబంధించి ప్రతి మూడు నెలలకు ఒకసారి జిల్లా ఇదే సమావేశ మందిరంలో మీటింగ్స్ అవుతున్నాయి. మనం స్టార్టింగ్ నుంచి కూడా చెప్పుకున్న పనులు మనం ఇప్పటివరకు చెప్పినవి కూడా అంటే సరిగ్గా ఇంప్లిమెంటేషన్లో చాలా లోపాలు ఉన్నాయి. మనం సివిల్ రైట్స్ డే నుంచి ఫస్ట్ రోజు మేము ఎలక్ట్ అయిన మీటింగ్ నుండి ఇప్పటి వరకు కూడా ఎంఆర్ఓలకు ఆర్డీఓల ద్వారా ఒక లెటర్ వాళ్ళకు సర్క్యులర్ ఇచ్చి అది చేయమని చెప్పినాం. ఇప్పటివరకు అది జరగలేదు.
ఏ ఎంఆర్ఓలు ఆర్డీఓలు ఇప్పటివరకు దానికి సంబంధించిన సమాచారాన్ని కూడా మనకు ఇవ్వలేరు. దాన్ని ఫస్ట్ మీటింగ్ నుంచి ఇప్పటి వరకు అంటున్నాం. ఇంకో సంవత్సరం ఇంకో మూడు నాలుగు మీటింగ్స్ అయితే అప్పటి వరకు ఇది ఇదే కొనసాగుతుందా అనేది డౌట్ ఉంది. దయచేసి కలెక్టర్ గారు పెద్ద మనసు చేసుకొని సివిల్ రైట్స్ డేకి సంబంధించి అన్ని నియోజకవర్గంలో మండలంలో జరుగుతున్నప్పుడు డివిఎల్స్ మెంబర్గా మాకు ఇన్ఫర్మేషన్ చేస్తే మేము కూడా అక్కడ ఉన్న సమస్యలు మీ దృష్టికి తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి దాన్ని పరిగణలోకి తీసుకొని ఎప్పటి వరకు
రావాలని చెప్పి కూడా మేము ముఖ్యమంత్రి రాష్ట్రం, సీసీఎల్ రాష్ట్రం, అది త్వరలో నిర్ణయం అవుతుంది. కొత్త ఆరు యాక్ట్లో అది అమలైంది అని కూడా తెలియజేస్తున్నా. ఇంకోటి కలెక్టర్ గారు మన సంగారెడ్డి కమిషనరు డిపిఓ గారిని మీటింగ్ మీటింగ్లో రమ్మని పిలిపియండి. ఇద్దరు
నా ఫోల్డర్ ఉంటుంది.
మా సోదరుడు మా సోదరులందరూ కూడా చెప్పిన విషయాలు అయితే ఎక్కువ మటుకైతే భూమి విషయం. మాకు ఈరోజు సమాజంలో ఆర్థికంగా ఎదగాలన్నా, సమాజంలో ఇలా తెల్ల షర్ట్ వేసుకొని ఒక వాల్యుబుల్ థింగ్స్ ఒంటిపైన వేసుకోవాలన్నా ఈరోజు భూములే దానికి ఆధారం ఉన్నది. ఎందుకంటే ఈ భూములతోటే ఈరోజు సొసైటీలో గౌరవం వస్తుంది. అటువంటిది మా ఎస్సీలకు సంబంధించిన భూములన్నీ కూడా ఈరోజు అన్యాయకృతం అవుతున్నాయి. కొన్ని వాటికి మాత్రం మేము మా పరిశీలనలోకి వచ్చినా కూడా మేము చెప్తా ఉన్నాం. గతంలో ఇక్కడ గొల్లగూడ విలేజ్, మన సాస్పేట్ మండలం గొల్లగూడ విలేజ్ విలేజ్కి వచ్చేసి ఆరు వందల పదకొండు, ఆరు వందల పన్నెండు సర్వే నంబర్లు వచ్చేసి, ఇది గతంలో ఆ ఆ గ్రామానికి రోడ్డు లేదు. రోడ్డు లేని తరుణంలో గ్రామస్తులందరూ కలిసి కూడా ఈ మెయిన్ రోడ్ హైవే రోడ్కి ఏదైతే ఉందో ఆ దానికి దారి చేసుకోవాలని చెప్పి గ్రామస్తులందరూ కూడా మా ఎస్సీల దగ్గర కానీ మిగతా వాళ్ళ దగ్గర కానీ కూడా భూసేకరణ చేశారు. దానికి బదులుగా ఈరోజు ఇదే విషయం కూడా గ- గత మీటింగ్ లో కూడా మేము ఇష్యూ చేసాం. కలెక్టర్ గారు ఆర్డీఓ గారు చెప్పారు. ఆర్డీఓ గారు ఎంఆర్ఓకి రాశారు. ఎంఆర్ఓకి రాసిన తర్వాత మేము వెళ్ళి ఎంఆర్ఓని కూడా కలిసినాం. నేను మా గౌరవ సభ్యులు దుర్గా.
పేరు పేరున ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ జిల్లా కలెక్టర్ గారిని సంఘం సభ్యులు.
ఏమన్నా దానికి ఏమన్నా అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేస్తానికి ఏమైనా ఎక్స్పీరియన్స్ అయితే అంటే కూడా నేను కావాలంటే ఎన్నైనా పంపిస్తానికి. కానీ ఏదో కొంచెం సత్వరం చర్య తీసుకుంటే మనం ఈ మీటింగ్లో ఇంత మంచి బిడ్డ మహనీయుని పేరు వచ్చింది కనుక మరి రవీందర్ రెడ్డి గారు స్పెషల్గా చొరవ తీసుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను.
అవుతా ఉన్నారు. అది చాలా ఇంపార్టెంట్ సార్. ఒక్కసారి మీరు ఫిజికల్గా విజిట్ చేస్తే అసలు మీకు మన నిద్రలో పడ్డ అసలు అంత సంగారెడ్డి టౌన్లో వండుకుంటూ ఒక వంద గజాల స్థలంలో మినిమం ఒక యాభై మంది ఫ్యామిలీస్ ఉంటారు సార్. వాళ్ళకు ఒక్కొక్క ఫ్యామిలీకి ఐదు మంది పిల్లలు ఉంటా- పిల్లలు ఉంటారు. వాళ్ళకి అవేర్నెస్ కూడా ఉండదు. చూస్తుంటే మనకి బాధ అనిపిస్తుంది. ఇవి నేను చెప్తున్నట్టు రెండు వార్డులు ఒక సమస్య కూడా కాదు, కాకపోతే వాళ్ళని చూస్తుంటే నాకే బాధ అనిపిస్తూ ఉంటుంది సార్. ఇంకోటి ఏంటంటే సార్, నేను వార్డు నెంబర్ ఎయిట్ కౌన్సిలర్ కదా సార్. నా వార్డులో Sanjay Nagar colony and Nanareddy colony రెండు కాలనీస్లో కూడా ల్యాండ్ అక్విజిషన్ చేసి గవర్నమెంట్ అప్పుడు సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారా అందరికి ఇల్లు స్థలాలు ఇచ్చింది సార్.
ఆ ఇల్లు స్థలాలలో అందరూ పెద్ద మనుషులు పిల్లలు పుట్టి పుట్టి పెళ్ళిళ్ళు అయిన తర్వాత కొందరు మ్యూటేషన్ చేసుకోలేరు సార్. ఆ మ్యూటేషన్ చేయాలంటే వాళ్ళకు సంబంధించిన ల్యాండ్ డాక్యుమెంట్స్ కావాలి సార్. కొందరి దగ్గర ఏమైందంటే అలాట్మెంట్ కాపీస్ కూడా లేవు సార్. మన మున్సిపల్ అధికారులు కూడా కొంచెం ఆదేశిస్తే ఆ మ్యూటేషన్స్ ఎంక్వైరీ చేసి ఇప్పుడున్నటువంటి వాళ్ళకు వాళ్ళ వారసులకు మ్యూటేషన్ చేయించేవాళ్ళు సార్. ఇంకోటి ఏమైందంటే సార్, మరి.
రాయకోడ్ సంబంధించిన ఈ దక్కన్ డెవలప్మెంట్ సొసైటీకి సంబంధించిన కూడా will properly investigate and we will do. And నాల్కల్లో కూడా ఏదో కేసు ఉందని చెప్పారు. Don't encourage the settlements at your level. Case ఉన్నప్పుడు కేసు చేస్తేనే ఒక ఒకటే మనం ఎప్పుడుగానే ఒకటే పంతా పెట్టుకుంటే కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇంతకుముందు మీరు అది అయిపోయినా మీ దగ్గరకు వస్తాను, మీరు ఫస్ట్ కంప్లైంట్ చేసి కేసు చేస్తే దాని తర్వాత let them go for Lok Adalat. ఇంకోటి వెహికల్ చెకింగ్లో కానిస్టేబుల్స్ హై హ్యాండెడ్నెస్ గురించి కూడా అది ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. ఆనరబుల్ చైర్మన్ గారు చెప్పినట్టు ఆర్సీపురంలో అంబేద్కర్ స్టాచ్యూ గురించి కన్సర్న్ ఏసీబీ గారికి అండ్ డీసీపీ గారికి ఇన్ఫార్మ్ చేస్తాం సార్. జహీరాబాద్ కోహీర్లో మర్డర్ కేసు ఇష్యూ పర్సనల్గా I will look into it sir. ఈ కౌంటర్ కేసెస్లో ఎస్సీ ఎస్టీ యాక్ట్ కేసులు పెట్టినప్పుడు కౌంటర్ కేసెస్ ఎక్కడెక్కడైతే ఉన్నాయో వాటిల్లో ఇప్పుడు ప్రిలిమినరీ ఎంక్వైరీ అని మనకు ఒకటి కొత్త ప్రొవిజన్ వచ్చింది సార్. సో అన్ని కేసెస్లో కూడా ప్రిలిమినరీ ఎంక్వైరీ చేసిన తర్వాతనే కౌంటర్ కేసు ఎస్పెషల్లీ అన్న వాళ్ళు అనేది ఏంటంటే కేసు పెట్టినప్పుడు మళ్ళీ కౌంటర్ కేసు పెడుతున్నారని. సో కౌంటర్ కేసెస్ పెట్ట పెట్టేటప్పుడు ప్రిలిమినరీ ఎంక్వైరీ ఖచ్చితంగా చేసి అది నిజమైతేనే పెడతాం, లేదంటే will go with only S C S T Act cases sir. And ఈ స్టేషన్ బెయిల్కి సంబంధించింది కూడా చట్టపరంగా ఇంతకుముందు ఆనరబుల్ మెంబర్ గారు చెప్పినట్టు ఈ ఫార్టీ వన్ ఏ దానికి కాకుండా అరెస్ట్ ఉంటే ఖచ్చితంగా కోర్టు నుండి పర్మిషన్ తీసుకొని will definitely send for judicial remand. And Sadasivpet P S లిమిట్స్లో కూడా ఒకటి ఇష్యూ చెప్పారు, అది కూడా నోట్ డౌన్ చేసుకున్నాం. అండ్ ఈ ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్లో కూడా ఎట్లాంటి డిలే లేకుండా ఉంటుంది. Every day most of the time I will be available in office, anyone can come. And మా వాళ్ళకు కూడా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది సార్. ఈ murder related cases in S C S T సంబంధించిన పర్సనల్గా చూసి ఆ ప్రపోజల్స్ ఇమీడియట్గా పంపించేస్తాం సార్. గుమ్మడితలకు సంబంధించిన crime number thirty six by twenty త్రీలో మేము ఆల్రెడీ ప్రపోజల్స్ పంపాం sir. It is pending with the honourable government. And that's all from my side sir. ఏదున్నా కూడా డెఫినెట్లీ టీవీఎంసీ మెంబర్స్ని మరియు అందరినీ కూడా పిటిషనర్స్ని అందరినీ ఇన్స్ట్రక్షన్స్ అన్ని కూడా తీసుకొని will definitely ensure that all the all the constitutional provisions of the S C S Ts will be implemented in letter and spirit sir. Thank you.
Full member వచ్చేసి ఇక్కడ మనకు రివ్యూ అన్నది చేపట్టడం జరిగింది. ఈ సమీక్షా సమావేశంలో వివిధ అంశాలు మన దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. దీంట్లో ప్రధానంగా ఎస్సీ ఎస్టీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి మెరుగైన విద్య అందించే విధంగా జిల్లా అధికారులందరూ కూడా కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన జిల్లాలో ఉన్న హాస్టల్స్, రెసిడెన్షియల్ వెల్ఫేర్ స్కూల్స్ ఇవన్నీ కూడా కన్సర్న్డ్ ఆఫీసర్స్ రెగ్యులర్గా ఇన్స్పెక్షన్ చేయాల్సి ఉంటుంది.
ఈవినింగ్ అండ్ మార్నింగ్స్ ఎస్పెషల్లీ హాస్టల్స్లో ఫుడ్ ఏ విధంగా ఇస్తున్నారు, నాణ్యమైన ఫుడ్ ఇస్తున్నారా లేదా, స్టడీ అవర్స్లో టీచర్స్ are wardens అందుబాటులో ఉంటున్నారా లేదా, అండ్ మండల్ స్పెషల్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో ఆ మండల్ స్పెషల్ ఆఫీసర్స్ వాళ్ళ మండలంలో ఉన్న హాస్టల్స్, రెసిడెన్షియల్ స్కూల్స్, కేజీబీవీస్ అన్నీ కూడా రెగ్యులర్గా ఇన్స్పెక్షన్ చేయాలి. ఏమైనా ఇష్యూస్ ఉంటే మా దృష్టికి తీసుకురావాలి. అండ్ క్రిటికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ గ్యాప్స్ ఏమున్నా ఆర్ ఫుడ్ క్వాలిటీలో ఏమైనా ఇష్యూస్ ఉన్నా, కిచెన్లో, డైనింగ్ హాల్లో హైజీన్ అన్నది మెయింటైన్ చేస్తున్నారా లేదా, ఇవన్నీ కూడా రెగ్యులర్గా ఇన్స్పెక్షన్ చేసి మంచి విద్య, మంచి భోజనం అందే విధంగా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలానే కొన్ని భూమి సమస్యలు కూడా ఇప్పుడు తెలియజేయడం జరిగింది. వాటికి సంబంధించి కన్సర్న్డ్ ఆర్డీఓస్ ఇమీడియట్గా ఎంక్వైరీ చేసి ఏవైతే ఇష్యూస్ మన దృష్టికి తీసుకొచ్చారో అవన్నీ కూడా త్వరితగతిన న్యాయం చేసే విధంగా ఒక హ్యుమానిటేరియన్ అప్రోచ్తో మీరు ఇమీడియట్గా వాటి మీద యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. అలానే సివిల్ రైట్స్ డే కొన్ని చోట్ల జరపట్లేదని కూడా మనకు కంప్లైంట్స్ చెప్పడం జరిగింది. సో అన్ని మండలాల్లో కూడా డివిజన్ లెవెల్లో కూడా కంపల్సరీ సివిల్ రైట్స్ డే అన్నది ప్రాపర్గా జరపాలి. ఉన్న సభ్యులందరికీ కూడా ఇంటిమేషన్ ఇస్తూ అక్కడ ఉన్న సమస్యలు తీర్చే విధంగా ఈ సివిల్ రైట్స్ డే అన్నది చేపట్టాల్సి ఉంటుంది. అలానే అట్రాసిటీ కేసెస్లో కాంపన్సేషన్ కోసం ఇమీడియట్గా ఏవైతే పెండింగ్ ఉన్నాయో అన్నీ కూడా ప్రాసెస్ చేసి ఫైనల్ స్టేజ్ వరకు కూడా తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో దీంతో నేను సెలవు తీసుకుంటున్నాను.
కమిషన్ రివ్యూ సమావేశం మనం నిర్వహించుకోవడం జరిగింది. కొన్ని ప్రత్యేకమైన అత్యవసర పరిస్థితుల వలన మన కలెక్టర్ మేడం గారు కొంచెం ఆలస్యంగా రావడం జరిగింది. మేడం, మేము అనుకున్నది ఏంటంటే నలభై తొమ్మిది ల్యాండ్ కేసులు ఉన్నాయి జిల్లాలో పెండింగ్, ఆరు పోలీస్ శాఖ పెండింగ్ ఉన్నాయి మేడం. ఒక క్రైటీరియా అనుకున్నాం ఏంటంటే సెప్టెంబర్ ముప్పై వరకు ఇవన్నీ కూడా మన గౌరవ ఆర్డీఓలకు చెప్పడం జరిగింది, గౌరవ డిఎస్పీలకు చెప్పడం జరిగింది. ముప్పై తారీఖు వరకు, సెప్టెంబర్ ముప్పై వరకు ఏ సమస్యలు లేకుండా ఏదైతే రిపోర్ట్ పెండింగ్లో ఉన్నాయో అవన్నీ కూడా పెండింగ్ క్లియర్ చేయాలని చెప్పి ఒక షెడ్యూల్ అనుకున్నాం మేడం. దయచేసి ఆ షెడ్యూల్ లోపల కంప్లీట్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. మరి లక్కీలీ ఏంటంటే మన గౌరవ కలెక్టర్ కానీ ఎస్పీ గారు కానీ చాలా యంగ్ డైనామిక్ ఉన్నారు మన జిల్లాలో. మన సంగారెడ్డి జిల్లా అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నా. ఎందుకంటే వారి ఆధ్వర్యంలో మా ఎస్సీ ఎస్టీ సమస్యలన్నీ కూడా సత్వరం పరిష్కారం జరగాలని, ఆ జరగడానికి వారిద్దరు కూడా కృషి చేయాలని చెప్పి వారికి పోలీస్ శాఖ అయితే డిఎస్పీలు కానీ, ఆర్డీఓలు కానీ, తహసీల్దార్లు కానీ, సిఐలు కానీ అందరూ కూడా ఎస్ఐతో సహా అందరూ కూడా సహకరించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. మరి ముఖ్యంగా మా వాళ్ళందరూ కూడా చాలా సమస్యల మీద మాట్లాడినారు.
మరి ఎస్సీ ఎస్టీ కమిషన్ అయిన తర్వాత మరి ప్రభుత్వంతో అన్ని విషయాల్లో మరి షేర్ చేసుకుంటూ మన ఎస్సీ ఎస్టీ సమస్యలు మీరు చూసారు, టీవీలల్లా పేపర్లు చూసారు. నిన్ననే మన ఉమ్మడి మెదక్ జిల్లా అయినటువంటి సిద్దిపేట జిల్లాల శివారు వెంకటాపురం విలేజ్లో మరి దళితులను బోనాలు తీసుకొని వస్తే గుళ్ళకు రానియలేదు. మేము అక్కడ పోయినాం, కమిషన్ సభ్యులం అందరం అక్కడ పోయి అక్కడ మాట్లాడి, మరి మనది ఉమ్మడి మెదక్ జిల్లా అంటే తెలంగాణకు అడ్డ ఇది, మనకంతా ఏంటంటే ఉద్యమాల గడ్డ ఇది. తెలంగాణ ఉద్యమం కావచ్చు, వెనకటి పీపుల్స్ వార్ ఉద్యమం కావచ్చు, దేశ ఉద్యమాలు కావచ్చు, ఎంతో చైతన్యమైనటువంటి జిల్లా ఇది. మరి మన జిల్లా జరగడం ఏంది అని చెప్పి అక్కడ పోయినాం, అందరినీ కూర్చొని సహపంక్తి భోజనం చేయించినాం. వాళ్ళు మేము వచ్చిన తర్వాత కూడా మళ్ళీ పేపర్లు రాసుకొని మీ పెళ్ళి మేము వస్తాం, మా పెళ్ళి మేము వస్తాం, అన్నదమ్ములకు కలిసి ఉండాలి, మన కమిషన్ ఇంత దూరం వచ్చిందని చెప్పి నేను సివిల్ రైట్ చేయడం జరపడం జరిగింది అక్కడ. అట్లా సమస్యల పరిష్కార దిశగా పనిచేస్తూ ఉన్నాం. మరి మన అశ్వరావుపేట ఎస్ఐ శ్రీరాములు శ్రీనివాస్ ఆత్మహత్య చేసుకుంటే కూడా మేము అక్కడ పోవడం జరిగింది. మన షాదునగర్లో ఒక దళిత మహిళ ఇస్తే మరి అక్కడి నుంచే మేమందరం కమిషన్ సభ్యులమంతా పోయి మేము అక్కడ వేమనారాయణ రెడ్డి ప్రభుత్వ సలహాదారుతో మాట్లాడి మన గౌరవ ముఖ్యమంత్రి గారు అమెరికాలో ఉంటే కూడా మెసేజ్ పంపించి ఇరవై నాలుగు గంటలల్లా సిఐని ఆరుగురు కానిస్టేబుల్ సస్పెండ్ చేయించారు. మీరు చూసారు, మీరు అంత సమాజం అంతా చూసారు. నేను ఏమంటున్నంటే మన ఉమ్మడి మెదక్ జిల్లా, మనంతా ఒక జిల్లా ఉన్నాం. నేను గౌరవ మా ఎస్పీ గారిని కోరుతా ఉన్నా, మా డిఎస్పీలను కోరుతా ఉన్నా, మరి అటువంటి సమస్యలు ఎక్కడైనా ఒక దొంగతనం కేసు మీద వేధించడం కానీ, ఎస్సీ ఎస్టీలను ఏదైనా కేసుల ఒప్పుకోమని చెప్పి హరాస్మెంట్ చేయడం కానీ దయచేసి జరగకుండా చూస్తే మనకందరికీ మంచిది. ఎందుకంటే అప్పుడు మేము ప్రవేశం కావాల్సి వస్తుంది, అప్పుడు మన ఎస్పీ గారిని ఇబ్బంది పెట్టాల్సి వస్తుంది, డిఎస్పీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టాల్సి వస్తుంది, కలెక్టర్ గారిని ఇబ్బంది పెట్టాల్సి వస్తుంది. అటువంటి అవకాశం రాకుండా మీకు నెల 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 మీకు మీటింగ్లు ఉంటాయి, క్రైమ్ మీటింగ్లు ఉంటాయి, మీకు ఎస్పీ గారికి డిఎస్పీ లెవెల్ అన్ని మీటింగ్లు ఉంటాయి. ఆ మీటింగ్లల్లా మన సిఐలకు ఎస్ఐలకు కూడా ప్రత్యేకమైన ఆదేశాలు ఇచ్చి మరి ఏది కానీ ఫ్రెండ్లీ పోలీస్ అనే విధంగా మరి ప్రజాప్రభుత్వంలో మరి ఫ్రెండ్లీ పోలీసింగ్ విధానం ఉండాలి. మరి అందరినీ కూడా మరి ఎవరు కూడా ఇబ్బంది పెట్టకుండా రాకుండా అటువంటి కాకుండా చూసుకుంటే మనకందరికీ మంచిదని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను ఎస్పీ గారికి కోరుతా ఉన్నాను. మరి ముఖ్యంగా పార్టీ వన్ సిఆర్పి విషయంలో మేము గౌరవ డీజీపీ గారికి లెటర్ రాసినాం, గౌరవ ముఖ్యమంత్రి గారికి లెటర్ రాసినాం. దాని విషయంలో మేము నిరంతరంగా ఎస్సీ ఎస్టీ కమిషన్ పోరాటం చేస్తుందని చెప్పి కూడా దళిత సంఘాలు మా డివిఎస్ మెంబర్లు గమనించాలని చెప్పి కోరుతా ఉన్నాం.
మా నేషనల్ కమిషన్ మెంబర్ రామచందర్ రామచందర్ గారిని కూడా, ఒడేపల్లి రామచందర్ గారిని మా ఎస్సీ ఎస్టీ కమిషన్ ఆఫీస్ పిలిపించి వారికి మెమోరాండం ఇచ్చాం. ఏంటంటే ఏడు సంవత్సరాల లోపల శిక్ష ఉన్నటువంటి అన్నిటికీ కూడా స్టేషన్ బెయిల్ ఇస్తూ ఉన్నారు. చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఉన్నది. దీన్ని మనం ఓవర్కమ్ చేయాలంటే స్పెసిఫిక్ ఆర్డర్ కొంత కావాలని చెప్పి ఆయన కూడా జరిగింది. మన నినాక మొన్ననే వచ్చినటువంటి మన హుసేన్ నాయక్ ఎస్టీ కమిషన్ మెంబర్ ఆయన కూడా కలిసి కూడా మా కమిషన్ మెంబర్గా కూడా మెమోరాండం ఇచ్చినాం. మరి ఢిల్లీకి రమ్మని వాళ్ళు టైం ఇస్తామన్నారు. ఢిల్లీకి కూడా వెళ్ళి లా మినిస్టర్తో మాట్లాడి ఆ సమస్యను పరిష్కారమయ్యే దిశగా మా ప్రయత్నం మేము చేస్తున్నాం. నేను ఎస్పీ గారిని కోరేది ఏంటంటే, ఎస్సీ ఎస్టీ చట్టం అంటే భయం లేకుండా పోతే నిర్వీర్యమయ్యే ప్రమాదం ఉన్నది. వీలైనంత వరకు.